ఆసియా కప్ సిరీస్కు భారత క్రికెట్ జట్టు మేనేజర్గా భీమవరం Janasena ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు తనయుడు ప్రశాంత్ ఎన్నికయ్యారు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. పవన్ కళ్యాణ్ తనను ఎంతగానో ప్రోత్సహించారని తెలిపారు ప్రశాంత్. ఏడాది క్రితమే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కు వైస్ ప్రెసిడెంట్గా కొనసాగినట్టు పులపర్తి ప్రశాంత్ తెలిపారు. పవన్ కళ్యాణ్ వల్లే భారత క్రికెట్ జట్టుకు ఆసియా కప్ మేనేజర్గా పనిచేసే గౌరవం లభించిందంటున్న భారత క్రికెట్ జట్టు మేనేజర్ ప్రశాంత్తో మా correspondent Prasad face to face.
ఈ నెల 9 నుండి 28వ తారీఖు వరకు దుబాయ్లో జరిగే ఆసియా కప్కు ఇటు ఇండియా జట్టుకు, ఇటు ఇండియా టీంకి ఇటు మేనేజర్గా ఇటు భీమవరానికి చెందిన Janasena ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు తనయుడు ఇటు పులపర్తి ప్రశాంత్ గారు అయితే ఇటు మేనేజర్గా ఎన్నిక జరిగింది. ఇప్పుడు మనతో ఉన్నారు ఆయన మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. ఫస్ట్గా మీకు Prime9 News యాజమాన్య సిబ్బంది ప్రేక్షకుల తరపున Congress సార్.
నమస్తే అండి. Thank you.
ఈ నెల 9 నుంచి 28 వరకు జరిగే ఇటు ఆసియా కప్ జట్టు టీమిండియా జట్టుకి ఇటు మేనేజర్గా ఎన్నికయ్యారు. ఎన్నికైనందుకు ఏ విధంగా గర్వపడుతున్నారు?
ముందుగా ఈరోజు మా అధినేత పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఆయనకి many many happy returns of the డేని తెలియజేసుకుంటున్నా.
చెయ్యదులేండి.
ఈ ఏషియా కప్ మేనేజర్ రావడానికి గతంలో నేను ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి వైస్ ప్రెసిడెంట్గా 1 year work చేశాను. ఆ వర్క్ చేసిన టైంలో మనం ఈ ఏదన్నా టోర్నమెంట్స్ వచ్చినప్పుడు బీసీసీఐ వాళ్ళకి మనం మాకు ఇవ్వండి, మేము కూడా వెళ్తాం అని ఎక్స్పోజర్ కోసం అడుగుతూ ఉంటాం, మన అప్లికేషన్ పెడుతూ ఉంటాం. సో ఈ ఏషియా కప్కి మనకి వాళ్ళ దాని ద్వారా నన్ను సెలెక్ట్ చేయడం జరిగింది. ఇది ఒక చాలా మంచి ఆపర్చునిటీగా నేను ఫీల్ అవుతున్నాను. దీంతో మంచి ఎక్స్పోజర్ వస్తుంది. తర్వాత ఇంకా ఫర్దర్గా మన ఆంధ్రాలో ఉన్న క్రికెటర్స్కి వాళ్ళకి నాకున్న ఎక్స్పీరియన్స్ వాళ్ళకి షేర్ చేసి ఎట్లా ఉపయోగపడగలనో చూడగలను.
అంటే ఇప్పుడు భారత్ జట్టు ఇప్పటికే చాలా బలంగా ఉంది. అటువంటి జట్టుకి మీరు ఈ టోర్నమెంట్కి మేనేజర్గా కూడా కొనసాగుతున్నారు. అంటే ఇప్పుడు కప్పు గెలిచిన తర్వాత సంబరాలు అయితే భీమవరంలో చేసుకునే అవకాశం ఉందంట.
కప్పు గెలిస్తే భీమవరం ఏంటి, మొత్తం భారతదేశం అంతా సంబరాలు చేసుకుంటారు. గెలిస్తే కాదు, 100% ఏషియా వరకు ఇండియాయే ఫేవరెట్ టీం కాబట్టి 100కి 100% ఇండియా గెలుస్తుంది, నో డౌట్ అంత.
ఇప్పుడు రానున్న కాలంలో ఇటు మన భీమవరానికి కానీ మన ఇటు ఆంధ్రప్రదేశ్కి కానీ ఏ సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
అంటే క్రికెటింగ్ వైజ్ అయితే నేను యాక్చువల్గా మన ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి కూడా ఏసీఏ నుంచి మేము డబ్బులు స్పాన్సర్ చేస్తాం, మీరు ఏదన్నా ఒక 15 ఏళ్ళు 25 ఏళ్ళు లీజుకి ల్యాండ్ ఇవ్వండి అని చెప్పి మనం ప్రపోజల్ పెట్టడం కూడా జరిగింది. ఎందుకంటే ఒక నేను ఎలాగో ఇప్పుడు ఇక్కడ దాకా ఈ అసోసియేషన్లో క్రికెట్లు ఇక్కడ దాకా వచ్చాను కాబట్టి మా ఊరికి ఏదో ఒకటి చెయ్యాలి అనే దాంతో ఒక 15 ఎకరాలు ఎక్కడైనా ల్యాండ్ ఇస్తే వాళ్ళు ఒక 15-20 ఇయర్స్ లీజ్కి మేమే స్పాన్సర్ చేసి మేమే తెచ్చి ఒక మంచి ఫెసిలిటీ కట్టి, క్రికెటింగ్ ఫెసిలిటీ కట్టి ఇక్కడ మన దగ్గర ఉన్న మనకి ఇంతకుముందు ఇక్కడ యాక్చువల్గా ప్రాక్టీస్ చేసుకోవడానికి కానీ దేనికి క్రికెట్ వైజ్గా పెద్దగా ఆపర్చునిటీస్ లేవు వెస్ట్ గోదావరిలో. ఇప్పుడు కొంత ఒకటి ఏలూరులో ఒకటి కొంచెం స్టార్ట్ అయింది. అలా ఏదన్నా ల్యాండ్ వస్తే మాత్రం చేయాలని చెప్పి మేము చేయడానికి రెడీగా ఉన్నామని కలెక్టర్ గారు చెప్పాము. వాళ్ళు ఏమన్నా ల్యాండ్ ఇవ్వడానికి చూస్తున్నారు. ఒకవేళ వచ్చిందంటే మాత్రం చాలా ఆల్మోస్ట్ వరల్డ్ క్లాస్ ఫెసిలిటీ ఒకటి కడదాం అన్న ఆలోచన అయితే ఉంది భీమవరంలో.
అండ్ మీరు గతంలో కూడా ఇటు మీరు చదువు కంటే కూడా క్రికెట్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టారని మీ నాన్నగారు పలుమార్లు కూడా చెప్తూ ఉంటారు. అసలు మీకు క్రికెట్ అంటే ఆడాలని ఏ విధంగా అనిపించేది?
క్రికెట్ అంటే అదొక మన అందరికీ చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే అదొక ప్యాషన్ కదా. సో నేను కూడా ఆడుతూ ఉండేవాడిని, చాలా ఎక్కువ ఆడేవాళ్ళం. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు కూడా ఆడుతూ ఉంటాను. ఇప్పుడు కూడా వైజాగ్లో కొన్ని క్లబ్బులకి వాటికి వీటికి సరదాగా సండేస్ అప్పుడు వెళ్ళి ఆడుతూ ఉంటాం. కానీ ఇలాగ the cricket అసోసియేషన్లోకి రావడం, లేకపోతే బీసీసీఐ లేకపోతే టీమ్ మేనేజర్కి వెళ్తాను నేనైతే ముందు ఎప్పుడు అనుకోలేదు. కళ్యాణ్ గారు నాకు ఆపర్చునిటీ 1 ఇయర్ బ్యాక్ ఇచ్చారు. దాని నుంచి అలా అలా ఒక్కొక్క స్టెప్ పైకి రాగలిగాను.
అంటే ఈ టోర్నమెంట్ రేపు 9 నుంచి ప్రారంభమవుతుంది. మీరు ఇప్పుడు టీమిండియాతో కలిసి ఇప్పుడు జట్టుతో కలిసి మీరు ఇప్పుడు దుబాయ్ ఎప్పుడు చేరుకోబోతున్నారు?
4న హైదరాబాద్ నుంచి వెళ్తున్నామండి. 4 నుంచి టీం ప్రాక్టీస్ ఉంది. 9న ఫస్ట్ మ్యాచ్ ఉంది. 9న ఫస్ట్ మ్యాచ్ UAE తోటి అండి. మళ్ళీ 28న ఫైనల్, 14నేమో ఇండియా పాకిస్తాన్ ఉంది. ఇండియా పాకిస్తాన్ మ్యాచే main crucial match. So 100% India గెలవకపోవడం అనే క్వశ్చనే లేదు. 100కి 150% ఏషియా కప్ ఇండియాదే.
ఇండియా టీంకి మీకు రేపు 9 నుంచి 28 వరకు జరగబోయే ఇటు ఆసియా కప్ కూడా ఇటు Prime9 News నుంచి best of lucks.
Thank you very much అండి. మేనేజర్గా నాకు ఏ రోల్ ఇస్తారో నేను ఆ టీంకి చేసి ఎలాగైనా సరే ఏషియా కప్ ఇండియా విన్ అయ్యడానికి నా వంతుగా ఏం చేయగలను ట్రై చేసి చేస్తాను.
ఏదైతే ఈ నెల 9వ తారీఖున ఇటు దుబాయ్లో జరిగే ఆసియా కప్ భారత్ జట్టు మేనేజర్గా ఇటు భీమవరానికి చెందిన పులపర్తి రామాంజనేయులు తనయుడు ఇటు పులపర్తి ప్రశాంత్ అయితే ఎన్నికైంది. తన ఎన్నికైన తర్వాత మొదటిసారి ఇటు భీమవరం కూడా రావడం జరిగింది. ఈరోజు అదే విధంగా ఇటు పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో కూడా ఆయన పాల్గొన్నారు. ఇదే సందర్భంలో ఇప్పుడు Prime9 తనతో మాట్లాడించినప్పుడు ఈ నెల 9 నుంచి 28 వరకు జరిగే ఆసియా కప్పులో ఇండియా టైటిల్ అయితే గెలుస్తుందని, గెలిచిన తర్వాత ఇటు భీమవరంలో సంబరాలు అయితే చేసుకునే అవకాశం ఉందని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్తో ప్రసాద్, Prime9 News, Bhimavaram.